నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. అంజనీపుత్రుడి జయంతి ఉత్సవాలు వాడవాడలా విస్తృతంగా సాగుతున్నాయి. ఇందులో భాగంగా కొండగట్టు అంజన్న క్షేత్రంలో హనుమాన్ పెద్ద జయంతి ఉత్సవాలు నిన్న ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు స్వామివార్లకు ప్రత్యేక పూజలు చేశారు. యాగశాలలో హోమాలు, నవగ్రహ ఆరాధన నిర్వహించారు. భక్తులు సుందరాకాండను పఠించారు. రాష్ట్రం నలుమూలల నుంచి దీక్షాధారులు వచ్చి మాలలను విరమిస్తున్నారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను.
అనంతపురం జిల్లా కసాపురంలోని శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమ జయంతి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజున ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. తొలుత ఆలయ ప్రాంగణంలో సీతారామ లక్ష్మణ సహిత ఆంజనేయ స్వామి ఉత్సవమూర్తులను ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో 108 కలశాలతో అభిషేకించారు. అనంతరం మూలమూర్తికి కూడా అభిషేకాలు నిర్వహించారు. తదుపరి మూలమూర్తిని వివిధ రకాల పండ్లతో ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఆలయ ప్రాంగణంలోని యాగశాలలో ప్రత్యేక హోమాలు నిర్వహించారు.
లక్ష్మణమూర్ఛతో రాముడడలగా సంజీవి తెచ్చిన ప్రాణదాత రామలక్ష్మణుల అస్త్రధాటికి అసుర వీరులు అస్తమించిరి. తిరుగులేని శ్రీరామ బాణము జరిపించెను రావణ సంహారము. ఎదిరిలేని ఆలంకాపురమున ఎదిరిలేని ఆలంకాపురమున ఏలికగా విభీషణు చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
వేములవాడలో హనుమాన్ శోభాయాత్ర కన్నుల పండుగగా జరిగింది. శ్రీ భీమేశ్వర ఆలయం వద్ద ప్రారంభమైన ఈ యాత్ర వివిధ ప్రాంతాల మీదుగా కొనసాగి తిరిగి ఆలయం వద్దకు చేరుకుంది. హనుమాన్ భక్తుల జై శ్రీరామ్ నినాదాలతో వీధులు మార్మోగాయి. తొలుత భీమేశ్వర ఆలయంలో ఆంజనేయ స్వామికి భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామివారి చిత్రపటాన్ని పల్లకీపై కొలువుదీర్చి పట్టణ పురవీధుల గుండా శోభాయాత్ర నిర్వహించారు. హనుమాన్ వేషధారణలు పట్టణవాసులను ఆకట్టుకున్నాయి.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. దుర్గమమగుయే కార్యమైన సుగమమేయగు నీ కృపజాలిన కలుగు సుఖములు నిను శరణన్న తొలగు భయములు నీ రక్షణ.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి క్షేత్రంలో రద్దీ నెలకొంది. హనుమత్ జయంతి సందర్భంగా హనుమాన్ భక్తులంతా ఓం నమఃశివాయ, జై శ్రీరామ్ నామస్మరణ చేయడంతో ఆలయం మార్మోగింది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు పార్వతీ పరమేశ్వర్లను దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి అభిషేకం, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ చతుష్టోపచార పూజలు, పరివార దేవతార్చనలు నిర్వహించారు. భక్తులు స్వామివారికి కోడెమొక్కు చెల్లించుకున్నారు. బాపట్ల జిల్లా చీరాల మండలం బోస్ నగర్లోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో శ్రీ హనుమత్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి విశేష పూజలు చేశారు. మంగళహారతులు సమర్పించారు. అనంతరం ఉత్సవమూర్తులకు కదలీఫల సహస్ర నామార్చన చేశారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
భక్త మహాశైలారా, బాపట్ల జిల్లా చీరాల మండలం చీరాల గ్రామంలో నెలకొన్నటువంటి 1933వ సంవత్సరంలో శ్రీ బొలిశెట్టి పేరయ్యగుప్తా గారిచే ప్రతిష్ఠించబడినటువంటి శ్రీమద్ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో హనుమజ్జయంతి మహోత్సవములు వైశాఖ మాసములో 30వ తారీఖు నుంచి ప్రారంభమై 3వ తారీఖు వరకు కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవాలలో స్వామివారి విశేషమైనటువంటి అర్చనాదులు ప్రతిరోజు కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతో, ఆలయం వారి యొక్క ధర్మకర్తల యొక్క ప్రేరణతో స్వామికి సమర్పించబడుతున్నవి. అదేవిధంగా ఈ రోజున ఉదయం ప్రాతకాలార్చన అనంతరం స్వామివారికి విశేషమైనటువంటి తమలపాకులతో సహస్రనామార్చన, చందనాలంకారం గావించి స్వామికి ప్రీతిపాత్రమైనటువంటి అరటి పండ్లతో సహస్రనామార్చన పూర్తి గావించడం జరిగింది.
తిరుమల భక్త జన సంద్రమైంది. 2 రోజులుగా విపరీతమైన రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తూనే ఉన్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి 2 కిలోమీటర్ల మేర క్యూ లైన్లు బయటకొచ్చాయి. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 20 గంటలకు పైగా సమయం పడుతోంది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు. 32,711 మంది భక్తులు శ్రీవారికి తలనీలాలు సమర్పించుకున్నారు. కానుకల రూపంలో తితిదేకి 4,23,00,000 మేర రాబడి వచ్చింది. దేశ రాజధాని ఢిల్లీలోని తితిదే ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమయ్యాయి. ఉత్సవాల చివరి రోజున విశేష పూజల అనంతరం స్వామివార్లకు పుష్పయాగం నిర్వహించారు. వేద మంత్రోచ్చరణల నడుమ ఈ కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. పలువురు భక్తులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
కమలదళాక్ష కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద. శ్రీ
లోకక్షేమం కోసం, రాజరాష్ట్ర అభివృద్ధి కోసం సంకల్పించి శ్రీపాంచరాత్రాగమ భగవత్ శాస్త్రోక్త ప్రకారంగా పుష్పయాగం అనేటువంటిది నిర్వహించి ఇక్కడ ఇతోధికమైనటువంటి ద్వాదశ ఆరాధనలు అనేటువంటిది జరిపాం. అంటే 12 మాసాలు, ఒక మాసానికి ఒక ఆరాధన చొప్పున 12 ఆరాధనలు మనం ఇక్కడ సమర్పించి ఈ యొక్క పుష్పయాగాన్ని మనం జరుపుకున్నాం.
లోకల్ అడ్వైజరీ కమిటీ ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం సిబ్బంది సహకారంతో దేశ రాజధానిలో అంగరంగ వైభవంగా 11వ సంవత్సరం బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. వేలాది మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు విశేషంగా పూజారులు తిరుమల నుంచి వచ్చిన పండితులు ఈరోజు పుష్పాభిషేకం చాలా ఘనంగా నిర్వహించారు. మీ భక్తి ఛానల్ ద్వారా కూడా విశేషమైన ప్రచారం చేసి మా బ్రహ్మోత్సవాలు దిగ్విజయం కావడానికి ముఖ్య కారణం మా వాలంటీర్సు, మా కమిటీ సభ్యులు అందరము సిబ్బంది కలిసి దిగ్విజయంగా ఘనంగా ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం వేడుకలు జరుపుకున్నాం.
నెల్లూరు జిల్లా జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షిదేవి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆది దంపతులకు నిర్వహించిన శేషవాహన సేవ కనుల పండుగగా కొనసాగింది. స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజల అనంతరం ప్రత్యేకంగా అలంకరించిన శేషవాహనంపై కొలువుదీర్చారు. మంగళ వాయిద్యాల నడుమ వాహనోత్సవం కొనసాగింది.
కర్నూలు జిల్లా ఆదోనిలోని శ్రీ మహాయోగి అవధూత లక్ష్మమ్మవ్వ 92వ వెండి రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. తెల్లవారుజామునే అమ్మవారికి గంగాభిషేకం, కుంకుమార్చన, పూలాభిషేకం నిర్వహించారు. మంగళహారతులు సమర్పించారు. ఈ వేడుకను తిలకించేందుకు స్థానికులతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. కలశాలు, మేళతాళాలు, గురవయ్యల ఊరేగింపుతో పట్టణమంతా సందడిగా మారింది. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని పోలేరమ్మ ఆలయ హుండీల లెక్కింపు జరిగింది. జాతర ముగిసిన నేపథ్యంలో లెక్కింపు ప్రక్రియను నిర్వహించారు. హుండీ ద్వారా 4,27,882 రూపాయలు, టికెట్ల రూపంలో 1,33,400 రూపాయలు వచ్చాయి. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఖజానాకు 1,53,00,000 రూపాయలకు పైగా ఆదాయం సమకూరింది. 28 రోజుల వ్యవధిలో భక్తులు హుండీల్లో సమర్పించిన నగదు, బంగారు, వెండి ఆభరణాలను ఆలయ ఓపెన్ స్లాబ్ ప్రాంగణంలో లెక్కించారు. నగదుతో పాటు 157 గ్రాముల 300 మిల్లీగ్రాముల బంగారం, 12 కిలోల 500 గ్రాముల వెండి కానుకలు కూడా వచ్చాయి. ములుగు జిల్లా మల్లూరులోని శ్రీ హేమాచల లక్ష్మీ నృసింహస్వామి ఆలయ హుండీలను లెక్కించారు. మొత్తం 13 హుండీలను లెక్కించగా 11,62,770 రూపాయల మేర రాబడి వచ్చిందని అధికారులు తెలిపారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.